Anantapuram PHRC news TDP కార్యాలయం సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ విభాగం ఆర్గనైజింగ్ సెక్రటరీ సయ్యద్ సైఫుద్దీన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి కలిసికట్టుగా పోటీ చేసినా సరే మైనార్టీలు గంపగుత్తుగా ఎన్డీఏ కూటమి మరియు టీడీపీకి ఓట్లు వేయడం జరిగింది. ఇంతకు మునుపు వాజ్పేయి గవర్నమెంట్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మైనార్టీలను వాళ్ళ కుటుంబాలకు ఇబ్బందులు లేకుండా మరియు మోడీ గవర్నమెంట్లో కూడా కలిసి పోటీ చేసినప్పటికీ ఎక్కడా కూడా ముస్లిం మైనార్టీ సోదరులకు ఈ ఇబ్బంది కలగకుండా మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు పరిపాలించడం జరిగింది. పోయిన గవర్నమెంట్లో అంబేద్కర్ విదేశీ విద్య, బిఎస్ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాలు మరియు అంబేద్కర్ విదేశీ విద్య తర్వాత దుల్హానీ పథకం, మైనార్టీ లోను, మైనార్టీ బ్యాంకు ఇవన్నీ ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతాయని చెప్పి చెప్పడం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు అధికారంలో రావాలా, తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ముస్లిం మైనార్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి అన్ని వర్గాలు మన బాగుపడతామని ఒక పుట్టకంఠంతో ఈ రోజు వన్ సైడ్ ఒక చేసినారు. అన్ని కులాలు, అన్ని వర్గాలు, అందు అన్ని మతాలు కలిపి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంకే కోరుకున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే మేము చూసాం, నారా చంద్రబాబు నాయుడు మనకి పద్నాలుగులో అధికారంలో వచ్చిన తర్వాత ముస్లిం మైనార్టీలకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తే అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత తుంగలో తొక్కి ఒక్కటంటే ఒక పథకం కూడా ముస్లిం మైనార్టీకి ఇవ్వకుండా అతను మళ్ళా అవి కాకుండా ముస్లిం మైనార్టీ మీద అనేక దాడులు, మా ముస్లిం వక్ఫ్ బోర్డు భూములన్నీ ఆక్రమణ చేస్తున్నారు. అవి కానీ కాకుండా మళ్ళా ఎన్ఆర్సీని నల్ల చట్టం తెస్తే అదే మన కేంద్ర ప్రభుత్వం దానికి మద్దతు ఇచ్చి గల్లీలో నేను వ్యతిరేకమని ఈ జగన్మోహన్ రెడ్డి అన్ని గమనించి ముస్లిం మైనార్టీలు ఈ రోజు ఏకపక్షంగా బీజేపీతో పొత్తుంటే కూడా మనకి ఎటువంటి హాని ఆంధ్రప్రదేశ్లో కలగదు. ఎందుకంటే పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ళు చరిత్ర ఉంది. ఇంతకుముందు కూడా వాజ్పేయి హయాంలో కూడా నారా చంద్రబాబు నాయుడు బీజేపీతో ఉన్నారు, మోడీతో కూడా బీజేపీతో పద్నాలుగులో పొత్తులు ఉన్నారు. మనకి ఈగ కూడా వాళ్ళ లేదు ముస్లిం మైనార్టీలకి. నారా చంద్రబాబు నాయుడు అయితేనే మనం సేఫ్ జోన్ లో ఉంటామని కూడా అనుకోని ముస్లింలంతా మత పెద్దలు డిసైడ్ అయ్యి ఈ రోజు ఇంత పెద్ద మన మెజారిటీ ఇవ్వడం జరిగింది. నేను చాలా సంతోషపడతాను. ముస్లిం మైనార్టీలు కూడా మత పెద్దలు కూడా నేను చాలా మనకి వాళ్ళకి కూడా నేను ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు వాళ్ళు మనకి ముఖ్యమంత్రి కావాలా. కేంద్రంలో కూడా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు చక్రం తిప్పే
ఇంకా అంబేద్కర్ విదేశీ విద్య అయితేనేమి, దుల్హన్ పథకం అయితేనేమి, మిగతా బిఏఎస్ పథకం best available schools available schools అని చెప్పేసి ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి ఉండే పథకాన్ని తీసేసి పేదోడు చదువుకోకుండా చేయాలని చెప్పేసి చేసిన దాన్ని ఏమన్నా మీరు మరి ఆ పథకాలన్నీ పునరుద్ధ పునరుద్ధరిస్తారా ఏమన్నా టీడీపీ తరఫున?
ఖచ్చితంగా అన్ని పథకాలు అన్ని అమల్లోకి వస్తాయి. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక వర్గానికి అలా అట్లా చేసేవాడు కాదు. అన్ని వర్గాలకి, అన్ని కులాలకి న్యాయం చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడుకి దక్కింది. ఇంతకు ముందు కూడా అధికారంలో వచ్చినప్పుడు నలభై ఏళ్ళు చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. నారా చంద్రబాబు నాయుడు ఒక సెక్యులర్ రాజకీయ నాయకుడు. జగన్మోహన్ రెడ్డి ఒక మతానికి, ఒక కులానికి, అతను కేవలం అతని సామాజిక వర్గం కులానికి అన్ని పదవులు ఇచ్చినాడు, అన్ని ఇది చేసి చేసినాడు. కానీ నారా చంద్రబాబు అట్లా కాదు. అన్ని మతాలు, అన్ని కులాన్ని గౌరవించి అందరికీ సమానంగా చేశానని ఆ భరోసా అన్ని కులాలకి, అన్ని మతాల గురించి కూడా మేము తెలియజేస్తున్నాము.